హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటేనండి, పొలంలో బోరు వేయడం పూర్తయిపోయింది. అయిపోయిన తర్వాత పొలాల్లో ఎలాంటి పనులు ఏమన్నా చేసుకుంటే ఎవరైనా కానీ పని పూర్తయిపోయిన తర్వాత కోడిని కోసుకుంటారు కదండి. ఈరోజు మేము కూడా బోరు వేయడం పూర్తయిపోయిన తర్వాత పాటమ్మ తల్లికి ఎక్కడైతే బోరు వేసామో అక్కడే కోడిని కోసుకుంటున్నాము. సంవత్సరంలో ఖచ్చితంగా ఒక్కసారైనా పాటమ్మ తల్లికి నైవేద్యం పెట్టుకుని కోడిని కోసుకుంటాము. అది ప్రతి సంవత్సరం గింజలు ఏరడం అయిపోయిన తర్వాత చేసే పని అనమాట. ఈ సంవత్సరం ఆ పాటమ్మ తల్లి దయవల్లండి ఈ సంవత్సరంలో లాస్ట్ టైం గింజలు అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టుకుని కోడిని కోసుకున్నాం కదా. ఇక వెంటనే బోరు వేయడం పని కూడా మొదలు పెట్టేశాము. ఆ పని కూడా చాలా తొందరగా అయిపోయిందండి. అనుకున్న దానికంటే బాగా పని పూర్తయింది. ఇంకా వారం రోజుల్లో మొదలుపెట్టిన వారానికి పని అయితే పూర్తయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పాటమ్మ తల్లికి ఇక్కడ కోడిని అయితే కోసుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉందండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నేను నా వీడియోస్లో డైలీ రొటీన్ వ్లాగ్స్ అనేవి మీతో షేర్ చేస్తూ ఉంటానండి. డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటే పనులే కాకుండా చేస్తున్న వంటల్ని కూడా మీతో షేర్ చేస్తాను. ఫ్యామిలీ మొత్తం వీడియోస్లో కనిపిస్తాం కాబట్టి పాతకాలం వంటల దగ్గర నుంచి ఇప్పుడు పిల్లలు ఇష్టపడే వంటల దగ్గర వరకు మేము చేసుకునే ప్రతిరోజు వంటల్ని కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ని మీరు ఇష్టంగా చూస్తున్నారు, చూడండి, లైక్ ఇవ్వండి అనేసి నేను అడుగుతున్నాను అంటే నా వీడియోస్ ద్వారా మీలో కొంతమందికైనా యూజ్ ఉండేలాగా చూడాలనేసి నేను ప్రయత్నిస్తానండి. అంటే ఈ వంట ఎవరికి తెలీదు, అందరికీ తెలిసిందే కదా, ఇది కూడా చూపించాలా అన్నట్టు కొంతమంది ఫీల్ అవుతారు. కానీ అలా అయితే అస్సలు అనుకోకూడదండి. మీకు తెలిసిన విషయం నాకు తెలియకపోవచ్చు, నాకు తెలిసిన విషయం మీకు తెలియకపోవచ్చు. అంటే మీకు తెలుసు కదా అనేసి ఎదుటి వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అంటే ఇలా వీడియోస్లో చేసుకునే పని చేసుకునే విధానాన్ని చూసి ఇంకొంతమంది మోటివేట్ అవుతారండి. ఆహా, మనం కూడా ఎలా చేసుకోవాలి అనేసి వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్స్ అంటే ఇలానే ఉంటాయి కదా. ఈ వీడియోనే కాకుండా వెనక్కి వెళ్ళి నా ప్రీవియస్ వీడియోలు కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేస్తేనండి, పొలం వచ్చాము. ఇంకా బోర్ వేసిన దగ్గరే అమ్మమ్మ అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అన్నీ రెడీ చేసింది. ఇంకా నైవేద్యం పెట్టుకోవడం లాంటిది ఏమీ లేదండి, మొన్నే పెట్టుకున్నాం కదా రీసెంట్గాను. ఇంకా కోడిని కోసుకోవడం ఒకటే. బోర్ వేసిన దగ్గర పూజ చేసుకుని కొబ్బరికాయలు కొట్టుకుని అక్కడ కోడిని కోసుకుంటాము. ఎన్ని అడుగుల లోతులో మన పొలంలో నీళ్లు పడ్డాయో చెప్పలేదు కదండి. 325 అడుగుల లోతు వరకు తవ్విన తర్వాత అప్పుడు మనకి నీళ్లు పడ్డాయి. అంటే అంతకుముందు కూడా నీళ్లు తగులుతాయి అనుకోండి. మనకి మంచి నీరు బాగా రావాలి అంటే ఎక్కువ లోతు వరకు కోయాలి. ఇంకా బోర్ వేయడం పని ఒక వారంలో పూర్తయిపోయిందండి. కానీ నేను వీడియోస్ని డే బై డే పెడతాం వల్ల వీడియోస్ అనేవి రావడం లేట్ అయ్యాయి అనమాట.
లాస్ట్ వీడియోస్లో ఎక్కువ వంటలు చేశాం కదండి, పొలంలో వంట వాళ్ళు వచ్చారు అని చెప్పాను కదా. ఆ రోజు పైపులు కింద వరకు దించడం ఆ రోజుతో పని అయితే పూర్తి అయిపోయింది. ఆ తర్వాత 4 రోజులకి మంగళవారం వచ్చింది. ఆ రోజు పొలంలో కోడిని అయితే కోసుకుంటున్నాము. ఈ 4 రోజుల నుంచి మనకు పొలంలో పనిచేయడానికి ఎవరూ రాలేదు. ఆ సెట్టు కూడా ఇక్కడ పొలంలోనే ఉండిపోయింది. మంగళవారం రోజున మేము పొలంలో కోడిని కోసుకుంటాము, ఆ రోజున రండి అనేసి ముందే చెప్పాము. ఇంకా సెట్ అంతా ఇక్కడే వదిలేశారు వాళ్ళు. ఈరోజు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే ఉంటారు. అంటే తీసుకొచ్చిన వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా గొట్టాలు గట్ట బయటికి లాగేసి వాటిని శుభ్రం చేసుకుని వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా మేమేంటంటే పొలంలో కోడిని కోసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి అసలైన పని అప్పుడు మొదలవుతుందండి. అంటే 10 మంది వరకు వంటలు చేయాలి. ఇక్కడ బోరు పని చేసే వాళ్ళు ముగ్గురు ఉన్నారా, వీళ్ళతో పాటుగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరికైతే చెప్పాలి అనుకుంటున్నారో ఇంకా మా మావయ్య ఫ్రెండ్స్ అని అలా అలా ఒక 10 మంది వరకు అయిపోయారు. వాళ్ళతో పాటుగా మేము చాలామంది ఉన్నాం కదండి, మా అందరూ అంటే 15 మంది వరకు వంటలు చేయాలన్నమాట. ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు కదా, ఈయనే బోరు వేయడానికి అసలైన వ్యక్తి అండి, శ్రీను గారు అని. ఇంకా చాలా ఊర్లో బోర్లు వీళ్ళే వేస్తారంట. చాలా ఊర్లో వేసారు, మా పిన్నాల ఊర్లో వేశారంట, మా ఊర్లో కూడా తెలుసు అనేసి అంటున్నారు. ఇంక ఈయన ఆ పక్కన ఉన్నారు కదా ఇంకొక అతను, ఇంకా వెనకాల ఉన్నారు ఇంకొక అతను, వాళ్ళు సాయిబులండి, ఇంకా అందుకని దగ్గరికి రావట్లేదు ఆయన. పిన్నాలు కూడా ఈరోజు ఉదయాన్నే వచ్చారండి. వాళ్ళ ఊరికి మా ఊరికి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. ఇలాంటప్పుడు మరి ఆడపడుచులు లేకపోతే బాగోదు కదా, ఇంకా అందరం ఉన్నామంటే సంతోషంగా ఉంటుంది కదా. ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ మరి పని ఉంది కాబట్టి వెళ్తా వస్తూ ఉన్నారు. ఇంకా అందరం కాసేపు కూర్చొని ఉన్నాం ఇక్కడ.
అలాగే అలా వచ్చేస్తే మోడల్.
ఇదిగోండి మన పొలంలో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. అంటే ఇప్పటికీ సగం పనే పూర్తయిందండి. అంటే కింద వరకు తవ్వడం, పైపులు వేయడం ఈ పనే పూర్తయింది. ఈ వచ్చే నీళ్ళు కూడా కింద నుంచి రావట్లేదు, అంటే ఇంజన్ ద్వారా పంపిస్తున్న నీళ్ళే మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. మనకి కింద నుంచి నీళ్లు రావాలి, పనంతా పూర్తవ్వాలి అంటే ఇంకా టైం పడుతుందండి. అంటే కరెంట్ రావాలి, కరెంట్ రావాలి అంటే అది గవర్నమెంట్ చేతుల్లో పని కదండి. మనం అప్లై చేసుకుంటాము, గవర్నమెంట్ ఎప్పుడైతే ఓకే చేస్తుందో అప్పుడు మనకి కరెంట్ వస్తుంది. ఇప్పుడు వరకు సగం పనే పూర్తయిందండి. సగం పని ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత ఉంది. అప్పుడు పైకి మోటార్ తీసుకురావడం అని కరెంట్ వచ్చిన తర్వాత అప్పుడు భూమిలోంచి నీళ్ళు వస్తాయండి. ఇవి మాత్రం మనం పంపిస్తున్న నీళ్ళే మళ్ళీ వస్తున్నాయి. బోర్ని తవ్వే పని మన చేతుల్లో ఉంటుంది, కానీ కరెంట్ వచ్చే పని మాత్రం గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది కదా. మన పని మనం చేసేసాము సగం పనిని, ఇంకొక సగం పని గవర్నమెంట్ చేతిలో ఉంది. ఎప్పుడు కరెంట్ వస్తే ఇంక అప్పుడు మనం స్టార్ట్ చేసుకుంటాము. ఇంకా ఈ సెట్ అంతా కూడా ఈ రోజో రేపో తీసుకెళ్ళిపోతారు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారండి.
వెంటనే అందరం కలిసి ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వంటలు చేయాలి కదా, ఇంక అందుకని పొలంలో కూర్చొని ఉంటే లేట్ అయిపోతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసేసుకుని ఇప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేసాము. పొయ్యి మీదే చేసేస్తాం ఎక్కువ మేము వంటలన్నీ కూడాను. అంటే ముందు రోజు నుంచి కూడా వర్షం పడుతుందండి, అందుకని పొలాలన్నీ తడిచిపోయాయి. తడిచిన పొలాలు మండాలి అంటే పొగ వచ్చేస్తుంది, ఎక్కువ టైం పట్టేస్తుంది కదా. ఇంకా అందుకని గ్యాస్ స్టవ్ని కింద పెట్టేసుకుని ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసాము. అలా స్టవ్ని కిందకి దించి వంటలు చేయడం మొదలు పెట్టామో లేదో స్టూల్ వేసుకుని కూర్చోబడిపోయాడు చిన్నోడు. వంటలంటే భలే ఇంట్రెస్ట్ అండి వాడికి. మా పిన్నిని వాడు ఇద్దరు కలిపి పలవ అయితే చేసేసారు. మా అమ్మనేమో అమ్మమ్మ అంటారు, పిన్నినేమో బుల్లమ్మమ్మ అంటారు. ఇంకా వాళ్ళ బుల్లమ్మమ్మ వాడు కలిసి పల్వా చేసేసారు. ఇంకా సిమ్లో పెట్టేసి పక్క స్టవ్ మీదకైతే పెట్టేశాను. ఇంకొంచెం తడి ఉందన్నమాట. ఈ లోపల నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఈరోజు నేను 2 కేజీల చికెన్తో ఫ్రై చేస్తున్నానండి. చికెన్ని శుభ్రంగా కడిగేసి అందులో పసుపు, సాల్ట్ వేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అసలు ఆయిల్ ఏమీ వేయకుండా ముందు చికెన్ని మాత్రమే వేసేసుకుని, చికెన్లోంచి చాలా నీళ్ళు వచ్చేస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించేసాను చికెన్ని. ఆ తర్వాత చికెన్ని పక్కకు తీసేసాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని 2 కేజీల చికెన్కి 2 పెద్ద ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇంకా అందులో కొంచెం కరివేపాకును వేసి అది కూడా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాను ఉల్లిపాయ ముక్కల్ని కూడాను. ఉల్లిపాయల్ని మగ్గించేటప్పుడే 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసాను. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ వేసేసాను. ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసాను, 2 స్పూన్ల కారం, ఇంకా 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్లేమో చికెన్ మసాలా, ఇంకా 1 స్పూన్ ఏమో జీలకర్ర పొడి. వీటన్నిటిని కూడా నేనేదో ఉజ్జాయింపుగా వేసేసినట్టు వేసేసానండి. అంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి నాకు కూడా కొంచెం భయమే కదా. అన్నీ 2 స్పూన్ల చొప్పున వేసేసానండి. అంటే ఇప్పుడు మనకి చికెన్లో తెలిసిపోతుంది కదా ఎంత పడతాయి ఏంటో, మన కళ్ళెదురుగుండా కనపడేసరికి తెలిసిపోతుంది కదా. కారం కరెక్ట్గా మన కంటికి కనపడలేదంటే 1 స్పూన్ కారం వేయడం, ఇంకా అలా చేసేయడమే ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు. ఇంకా తర్వాత ఒక 10 పచ్చిమిర్చిని వరకు అలా పొడవుగా కట్ చేసుకుని పైన వేసేసాను. పచ్చిమిర్చిని కూడా వేసిన తర్వాత ఇంకాసేపు మగ్గించాను. అప్పుడు చూసాను నేను సాల్ట్ సరిపోయిందా లేదా అని చూస్తే సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయండి. నేనేమనుకున్నానంటే ఘాటు సరిపోలేదు అంటే ఫైనల్గా 1-2 స్పూన్ల చికెన్ మసాలా వేద్దాము అనేసి అనుకున్నాను. కానీ వేసినవన్నీ కూడా అక్కడికక్కడ బాగా కరెక్ట్గా సరిపోయాయి. అసలు చికెన్ ఫ్రై ఇంత బాగా కుదురుతుందని నేను కూడా అనుకోలేదండి, అంత బాగుంది అసలు. ఫైనల్గా కొత్తిమీరని కూడా వేసేసాను. నేను బాగా చేసేసానని చెప్పడం కాదండి, పొలంలో తిన్న తర్వాత వాళ్ళు కూడా అన్నారంట, చికెన్ ఫ్రై చాలా బాగుంది, బయట చేయించారా అని అడిగారంట. మా బాబు ఇంటికి వచ్చిన తర్వాత చెప్తున్నారనమాట, బయట చేయించారా అని అడుగుతున్నారు, లేదు మా పిల్లే వండేసిందని చెప్పాను అనేసి. ఇంత బాగా కుదురుతుందని నేను కూడా అనుకోలేదు. ఇంకా టైమో ఏంటో తెలియదు కానండి, చేసిన వంటలన్నీ చాలా బాగా కుదిరాయి. బయట మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చికెన్ ఫ్రై గట్రా ఎలా ఉంటుందో అలా ఉందండి. ఏంటో తెలియదు కానీ ఇంట్లో ఉన్న సరుకులే వేసినా చాలా రుచిగా వచ్చేసింది. అంతకుముందు పిన్ని పల్వా చేసింది కదా, అది కూడా అంతేనండి, చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరువు పోతుంది అన్నట్టుగా ఉంది పల్వా అయితేని. ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నీ సర్దేసి పక్కకు పెట్టేస్తున్నాము. ఈరోజు 2 కోళ్ళని కోసాం కదండి, అదో 2 కేజీలు ఇదో 2 కేజీలు అనమాట. 2 కేజీలతో చికెన్ ఫ్రై చేసేసాను కదా. ఇప్పుడు 2 కేజీల చికెన్తో ఆ పల్వాలోకి గ్రేవీ టైప్లో, అలానే మరీ గ్రేవీలా కాకుండా మరీ దగ్గరగా కాకుండా చికెన్ కర్రీ వండాను పల్వాలోకి. ఈరోజు మేము చేసిన వంటలు ఏంటంటే పల్వా చేసాము, పల్వాలోకి చికెన్ కర్రీ వండాము, చికెన్ ఫ్రై చేసాము, పెరుగు చట్నీ, ఇంకా అన్నం వండాము. ఇలా వంటలు చేసాము. రసం కానీ సాంబార్ కానీ అలాంటివి చేయలేదు. వంటలన్నీ చేసిన వెంటనే ఎప్పటికప్పుడు బాక్స్లోకి తీసేసి పక్కకు సర్దేశాము. కాసేపటికి మా వాళ్ళు వచ్చారు, తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ తిన్నా మేము, పొట్ట బాగా బరువెక్కిపోయిందండి. తిన్న తర్వాత ఇక ఏ పని చేయలేము అన్నట్టుగా అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకుని ఇప్పటి వరకును కాసేపటికేమో మళ్ళీ అవన్నీ కూడా మిగులు తగులు ఉంటాయి కదా, అన్నీ తీసుకొచ్చేసారు. అవన్నీ ఎక్కడొక్కడ సర్దేసుకుని పొలం పట్టుకెళ్ళడానికి టీ పెట్టమన్నారని ఇప్పుడు నేనేమో టీ పెడుతున్నాను. ఇలా అండి ఉదయం లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అలా పరిగెడుతూనే ఉన్నాము ముగ్గురు మనుషులు మనం. పిన్ని రావడం వల్ల ఈరోజు నేను ఇవన్నీ వీడియో తీసుకోవడానికైతే అయ్యిందండి. లేదంటే వంటలు చేయడమే సరిపోదు నాకు అమ్మమ్మకి. ఇక వీడియో తీసుకోవడానికైతే అసలు కుదిరేదే కాదు. పిన్నైనా అమ్మైనా వాళ్ళు ఉన్నారంటే నేను పని చేసినా చేయకపోయినా టైంకి ఆ పని వాళ్ళు చేసేస్తారు కాబట్టి నాకు చాలా ధైర్యంగా ఉంటుంది. ఇంక ఈరోజు ఇంతలా వీడియో తీశాను అంటే పిన్ని ఉండడం వల్లే, వెనకాల చాలా పని చేసేస్తూ ఉంటుంది. ఇలా అండి ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పనులన్నీ ఇలా జరిగాయి. పొలంలో పని చేయడం అయితే మొత్తం అయిపోయింది. కరెంట్ వచ్చిన తర్వాత మిగతా సగం పని తర్వాత పూర్తవుతుంది. మొత్తం బోర్ పని అవ్వడం మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఒక వీడియోలో షేర్ చేస్తానండి. ఇంకెలా ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఈ వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.